Hello family, welcome back to my channel. ఈరోజు ఈ తోటకూర మన హోమ్ గార్డెన్లో కోసిందనమాట. మార్నింగ్ నేను జిమ్ నుంచి రాగానే హోమ్ గార్డెన్లో ఒకసారి నేను తిరుగుతాను. ఆ రోజు ఏ ఏ కూరగాయలు అవైలబుల్ ఉన్నాయో నేను కోసుకొచ్చి ఆ రోజు కూరకి నేను రెడీ చేసుకుంటానమాట. ఈ రెసిపీని మీకు రేపటి వీడియోలో చూపిస్తాను, తోటకూర రెసిపీని. ఈరోజు మనం కడాయి పన్నీర్ చేసి చూసుకుంటున్నామండి. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసిన పన్నీర్ని తీసుకున్నా నేను. వన్ ఇంచ్ క్యూబ్స్ ఉంటే సరిపోతాయి అన్నమాట. అట్లాగే పెద్ద పండిన టమాటోని, ఒక టమాటో బాగా ఎర్రగా పండిన టమాటోని పెద్దదైతే ఒకటి తీసుకోండి, మీడియం సైజ్ అయితే రెండు తీసుకోండి. పచ్చిమిర్చి ఒక నాలుగు, ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇది గ్రేవీ కోసం అనమాట. ఇప్పుడు మనకి కడాయి పన్నీర్ కోసం మనకి ఒక two hundred grams of capsicum పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. మరొక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏడెనిమిది cashew, hundred grams of butter, ఒక హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క ముక్క, ఒక హాఫ్ స్టార్ అనీస్, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు ఇలాచి. ఇవండి వాళ్ళకి కావాల్సినవి. సాల్ట్ మనకి టేస్ట్కి సరిపడా, పసుపు అండ్ ధనియాల పౌడర్ టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఒకటిన్నర టేబుల్ స్పూను పచ్చి కారం తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవి వాళ్ళకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను లిస్ట్ అవుట్ చేసి మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, నేను చూసుకుని చేసుకోవచ్చు మీరు. అట్లాగే ముందు బటర్ హండ్రెడ్ గ్రామ్స్ బటర్ని యాడ్ చేసుకున్నాను. అన్నీ మొత్తం హోల్ స్పైసెస్ అన్నిటినీ కూడా బటర్లోకి యాడ్ చేసుకోండి. కొంచెం మంచి ఎరోమా వచ్చే వరకు ఒక రెండు నిమిషాలు వేయించండి. ఇప్పుడు పెద్దగా ముక్కలుగా కట్ చేసిన ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ని ముక్కల్ని యాడ్ చేసేసుకుంటున్నాను. చాలా క్విక్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి, చాలా హెల్దీ కూడాను. నేను వన్ మీల్ ఏ డే తింటానని చెప్పాను కదా, మార్నింగ్ నుంచి నైట్ వరకు నా మీల్ ఎట్లా ఉంటుందనేది మీకు చూపిస్తాను నేను త్వరలోనే. ఇప్పుడు చూడండి, మూత పెడతా తీస్తా. ఉల్లిపాయ ట్రాన్స్లూసెంట్ అయితే చాలు, ఒక టూ మినిట్స్ అండి మ్యాక్సిమం, అంతే, ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు దాంట్లోకి నేను టమాటో కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. టమాటో వేస్తే టేస్ట్ మరింత బాగుంటుందండి గ్రేవీకి. ఇప్పుడు దాంట్లోకి పసుపు, ఉప్పు సరిపడినంతగా వేసుకోండి. ఉప్పు, పసుపు కూడా నేను కంప్లీట్గా సేంద్రీయ పద్ధతిలో పండిన ఆర్గానిక్ పసుపును మాత్రమే వాడతానండి. Garlic ginger paste, Chilli powder, red chilli powder ఒకటిన్నర టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. అంటే నా కారానికి సరిపడా నేను తీసుకున్నాను. మీరు ఎంత కారం తినదలుచుకుంటే మీరు అంతా యాడ్ చేసుకోవచ్చు. ధనియాల పౌడరు, మొత్తం ఆల్మోస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులోనే పడిపోయినాయి అనమాట. ఇంక మీరు విడిగా అడిషనల్గా యాడ్ చేసేవి ఇవి ఉండవు. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు బాగా డ్రైగా అయిపోయింది కదా, ఇప్పుడు టమాటాలో జ్యూస్ కూడా రాలేదు. సో ఇప్పుడు నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాను. చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకోండి, మరి పెద్ద గ్లాస్ తోటి వద్దు. లేదంటే ఒక హాఫ్ కప్పు. టమాటా ఉల్లిపాయ బాగా మగ్గాలన్నమాట, అందుకని మనం వాటర్ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు బాగా వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గరగా వచ్చిన తర్వాత ఆ గ్రేవీని మనం మిక్సీ కప్లోకి తీసుకుంటున్నాము. ఆనియన్ టమాటా ఇవన్నీ మనకి మగ్గిన ఇది ఉంది కదా, అవన్నీ మనం మిక్సీ కప్లోకి యాడ్ చేసుకుంటున్నాం. ఈ గ్రేవీలో మాత్రం ఒక చిన్న టిప్ చెప్తానండి, సంబార్ కారం మాత్రం యాడ్ చేయొద్దు. ఎప్పుడైతే మసాలాలు యాడ్ చేస్తారో మసాలాలు యాడ్ చేసినప్పుడు ప్లెయిన్ కారం తీసుకుంటేనే మనకి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కడాయి తీసుకుని దాంట్లోకి తగు మాత్రంగా ఆయిల్ అండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను నేను. అది ఆయిల్ డిస్పెన్సర్ చాలా స్లోగా పడుతుందండి, అందుకని మీకు ఎక్కువసేపు వేసినట్టు ఉంటుంది. కానీ ఇది త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఆనియన్ని చూసారు కదా, స్లైసెస్ లాగా విడదీసేస్తున్నానండి ఇప్పుడు నేను. నూనెలో వేసినా విడిపోతాయి, కానీ నాకు అట్లా విడగొట్టి వేయటం అలవాటు అనమాట, తొందరగా వేగిపోతాయని. అంతేనండి, ఉల్లిపాయ అంతటినీ చక్కగా అలా విడగొట్టి వేసేసాను. ఒక్క పెద్ద ఉల్లిపాయ సరిపోతుందండి. Two hundred grams of క్యా క్యాప్సికమ్. క్యాప్సికమ్ ముక్కలు కూడా చూసారు కదా, one one and half inch వరకు పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చక్కగా క్రంచీనెస్ పోకూడదు, అట్లాగని సాఫ్ట్గా అయిపోకూడదండి. సాఫ్ట్గా అయిపోతే క్యాప్సికమ్ టేస్ట్ పోతుందనమాట. దగ్గరే ఉండి మీరు ఒక త్రీ మ్యాక్సిమం ఫోర్ మినిట్స్ అండి, అంతే, అంతకంటే ఎక్కువ ఉంచక్కర్లేదు. చక్కగా మూత పెట్టి మగ్గనిస్తే మీడియం రేంజ్లో మగ్గుతాయి అన్నమాట. ఆ క్రంచీగాను ఉంటాయి, అట్లాగని సాఫ్ట్గాను అయిపోవు. ఇదొక్క పాయింట్ని మాత్రం మీరు చాలా జాగ్రత్తగా దగ్గరుండి చేసుకోండి, సరిపోతుంది. అంతేనండి, చూసారు కదా, చక్కగా మీడియంగా వేగినాయి ఆయిల్లోను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు మరొక one and half tablespoon అండి, ఎక్కువ నూనె అక్కర్లేదు, ఎందుకంటే బటర్ యాడ్ చేసాం మనం గ్రేవీలోకి. మనం కూరగాయ ముక్కలు వేయించుకునేటప్పుడు కూడా మనం ఒక two to three tablespoons oil add చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు గ్రేవీ అంతటిని ఆయిల్లోకి యాడ్ చేసేసుకున్నాను. మిక్సీ కప్ కూడా ఒక హాఫ్ గ్లాస్, ఒక ఇంచుమించుగా పెద్ద గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు పడతాయండి. నీళ్ళతో నీళ్ళతో కడిగి దాంట్లోకి పోసేసుకున్నాను మన గ్రేవీ మిక్స్లోకి. చూసుకుని యాడ్ చేసుకోండి, వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసేసేయద్దు, అట్లాగని తక్కువ కూడా వద్దు, గ్రేవీ మరి గట్టిగా ఉంటే బాగుండదు. అంతేనండి, ఒక్క బాయిలింగ్ పాయింట్కి వచ్చే వరకు ఉంచి మంచి ఫ్రెష్ కరివేపాకుని కొంచెం తుంచి వేసుకుంటున్నాను. మొత్తం మసాలా కానివ్వండి, ధనియాల పౌడర్ కానివ్వండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ గ్రేవీలో పడిపోయినాయి అనమాట. ఇంక ఏవి కూడా అడిషనల్గా యాడ్ చేయక్కర్లేదు మనం. చక్కగా ఇది ఒక బాయిలింగ్ పాయింట్కి వచ్చే వరకు అట్లానే ఉంచండి గ్రేవీని, ఎక్కువసేపు ఏమీ మరిగిపోవక్కర్లేదు. ఇప్పుడు చక్కగా కట్ చేసి పెట్టుకున్న క్యూబ్స్గా ఉన్న ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ని గ్రేవీలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువసేపు కుక్ అవ్వక్కర్లేదండి, పన్నీర్ అయితే గట్టిగా అయిపోతుంది రబ్బర్ లాగా. అలా కాకుండా పన్నీర్ ఎప్పుడు కూడా సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఒక త్రీ మినిట్స్ వరకునండి గ్రేవీ చక్కగా ఒక బాయిలింగ్ పాయింట్కి వచ్చి కొంచెం ఉడుకుతున్నప్పుడు మనకి పన్నీర్ ఉడికి ఉడకటం సరిపోతుంది అనమాట. ఇంకా అంతకంటే ఎక్కువ ఉడికిందంటే గట్టిగా రబ్బర్ లాగా అయిపోతుందండి. అంతే, చూసారు కదా, ఒక two minutes to three minutes వరకు పన్నీర్ని ఉడకనిచ్చాను. ఇప్పుడు క్యాప్సికమ్ అండ్ ఆనియన్ క్యూబ్స్ని మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి గ్రేవీలోకి యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కూడా ఒక టూ మినిట్స్ ఉంటే సరిపోతుందండి స్టవ్ మీద, ఎక్కువసేపు అక్కర్లేదు. చక్కగా గ్రేవీ పైకి కొంచెం ఆయిల్ తేలుతుంది అన్నప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. ఎటువంటి కొత్తిమీర అది కూడా అక్కర్లేదు ఇందులోకి. ఇది మనకి బగారా రైస్లో కానివ్వండి, జొన్న రొట్టి, చపాతీ, ఈవెన్ ప్లెయిన్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నేను వన్ మీల్ ఏ డే అన్నప్పుడు నాకు ఇట్లా కొంచెం వెజిటబుల్స్ తోటి అయితే కనుక పన్నీర్ అండ్ వెజిటబుల్స్ బ్యాలెన్స్డ్గా అనిపిస్తుంది అనమాట. ఏదన్నా ఒక పప్పుచారు లాంటిది ఏదైనా ఉన్నా కూడా సరిపోతుంది. కొంచెం పక్కన మనకి పలచగా సాంబార్ కానీ అది పెట్టుకుంటే సరిపోతుందండి. రెండు కూరలు మనకు ఒక రోజుకి. నలుగురు గెస్ట్లు వచ్చినప్పుడు కూడా బాగా ఒదుగయ్యే కూర అండి ఇది. మీరు ఎంత తక్కువ వేసినా కూడా ఒదుగయ్యి ఎక్కువ మందికి ఎక్కువ సర్వింగ్స్కి వస్తుందన్నమాట. ఇవాళ నేను చేసిన కూర అయితే మాత్రం ఫైవ్ టు సిక్స్ సర్వింగ్స్ వరకు వస్తుందన్నమాట. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకున్నా కొంచెం సాల్ట్ పడుతుందండి, సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా నేను.
ఇంకా కారం కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి, మసాలా పౌడర్స్ కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. చక్కగా క్విక్ మిక్స్ ఇచ్చేసి డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇప్పుడు చూసారా ఎంత బాగుందో గ్రేవీగా కూర అయితేను. బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి ఇది. పిల్లలకి ఎక్కువ ఇలాంటి కూరలు పెడతానికి చూడండి, వెజిటబుల్స్ తిన్నట్టు ఉంటుంది. అండ్ పన్నీర్ తోటి ప్రోటీన్ కదా, ఒక నాలుగైదు పన్నీర్ ముక్కలు వేసినా కూడా వాళ్ళకి ఆ రోజుకు సరిపడా ప్రోటీన్ చక్కగా సరిపోతుంది అనమాట. పాలు తాగని పిల్లలకైతే కనుక ఇట్లా ప్రోటీన్ తోటి ఇట్లా ఈ పన్నీర్ తోటి చేసి పెట్టచ్చు. అంతేనండి, డిష్ అవుట్ చేసేస్తున్నాను. త్వరలోనే మన వీడియోస్ అన్నీ మంచి వీడియోస్ నేను చేయబోతున్నానండి. కీప్ వాచింగ్ అండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి ఎట్లా ఉందో మీరు కమెంట్స్లో నాకు తెలియజేయండి మీ అభిప్రాయాల్ని. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను అడగండి, నేను చెప్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే కనుక please like, share and subscribe అండి. ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎక్కువ మందికి మంచి హెల్దీ రెసిపీస్ అందుతాయి. మన ఇల్లు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత యోగా వీడియోస్ కూడా చేయితా చేస్తానండి నేను. Keep watching for more interesting videos అండి. Thanks for watching. మళ్ళీ కలుద్దామండి మరొక మంచి వీడియోలో. రేపటి వీడియో తోటకూర ఫ్రై చూపిస్తాను నేను, మిస్ కావద్దండి. Keep watching for more interesting videos.